Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక్కడ బయట గల్ఫ్ కంట్రీల్లో ఎలా ఉన్నారు జనాలు, ఎంత బాధపడుతున్నారు అనేది ఆమెను చూస్తే తెలుస్తుంది మీకు. కొంతమంది బాగానే ఉంటుంది, దేవుడి దయ వల్ల మంచి ఇండ్లు దొరికిన వాళ్ళకి. కొంతమందికి అయితే కనుక కష్టాలు ఉంటాయన్నమాట. టయానికి తిండి ఉండదు, ఎవరికి టయానికి తిండి అయితే ఉండదు. బయట కంట్రీలో పనిచేసే వాళ్ళకి ఇల్లు కాకపోతే కనుక సతాయింపులు కానీ, కొంచెం అన్నీ తిండి ఉండటం కానీ, అన్నీ ఉండటం కానీ అదృష్టమనే అనుకోవాలి. కొంతమందికి ఏడు పని ఎక్కువ ఉంటుంది, ఏడిపించేది ఎక్కువ ఉంటుంది. పని ఎంతైనా చేయొచ్చు ఫ్రెండ్స్. అది ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే మన వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
లోకేష్ అన్న, మీ పార్టీ వాళ్ళందరికీ నమస్కారం. లోకేష్ అన్న, ఒక్కసారి నన్ను బయట పడేయండి. నేను అప్పుల్లో మునిగిపోయాను, నా భర్త కష్టపడలేడు. నేను ఈ సింక్లో నీళ్ళు, ఈ సింక్లో నీళ్ళు తాగుతున్నాను బాబు, మీ బావిలో నీళ్ళు తాగుతున్నానమ్మా. నేను మంచి నీళ్ళు తాగలేకపోతున్నాను. నా ఆరోగ్యం అసలు బాగా చే బాగా పాడైపోయింది. నేను అలాగే దొంగ మొక్కలాగా ఉండేదాన్ని, నేను ఇలా పాడైపోయాను. లోకేష్ అన్న, మీ పార్టీ వాళ్ళందరికీ నమస్కారం. నన్ను తీసుకెళ్ళండి, నన్ను బయటపడండి. మాట్లాడితే బంగారం వేస్తుంది, బంగారం పోయింది అంటుంది. మూడు రోజులు పోయాక బంగారం పోయింది అంటది, మరి మూడు రోజులు పోయాక ఉన్నది అంటది. నాయన నన్ను కొడతాకు వచ్చేస్తుంది నాయన అత్తమాల. నాయన మీకు దండం పెడతాను, మీ పార్టీ వాళ్ళందరూ నన్ను బయట పడేయండి నాయన. నా బిడ్డలో చేర్చండి, నా బిడ్డలో చేర్చండి, నా భర్తలో చేర్చండి. నాకు ఉంటాకి నేడు కూడా లేదు, నేను కూడా లేదు. నేను అప్పులు పాలైపోయి నా ఇల్లు ఫైనాన్స్లో ఉంది. నాకు సహాయం చేయండి మీ పార్టీ వాళ్ళు. లోకేష్ అన్న, నీ కాళ్ళు పట్టుకుని బతులాడుతున్నాయినా, నీ పాదాలు పట్టుకుని ఏలాడుతున్నాయినా లోకేష్ అన్న, నీకు దండం నాయన, నన్ను బయట పడేయైనా లోకేష్ అన్న, నన్ను బయట పడైనా. నేను పని చేయలేవన్నా, నాకు గుండె కాందారు గుండె నొప్పు నాయన. లోకేష్ అన్న నీకు నమస్కారం. మీ పార్టీ వాళ్ళందరూ నాయన నాకు సహాయం చేయండి. నా పార్టీ.